అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడంగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వృషభ రాశి వారికి కష్టాలు తీరబోతున్నాయా అంటే ఖచ్చితంగా ఈ పౌర్ణమి నుంచి వృషభ రాశి వారికి ఎన్నో ఏళ్ళుగా పడుతున్న కష్టాలు ఒక్కసారిగా తీరబోతున్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎన్నో ఏళ్ళుగా అప్పులు ఉన్నవారికి అప్పులు తీరుతాయి. వ్యాపారంలో చాలా లాభాలు చూడబోతారు. సంతానం కోసం బాధపడే వారికి ఈ రాశి వారికి సంతానం కలుగుతుంది. వివాహం కోసం ఎదురు చూసే వారికి వివాహం కూడా జరుగుతుంది. ఈ పౌర్ణమి నుంచి వృషభ రాశి వారికి చాలా మంచి జరగబోతుంది, కష్టాలు తీరబోతున్నాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే వెంటనే ఇక్కడున్న నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీ ప్రతి ఒక్క సమస్య గురువుగారు పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, కుటుంబ, ఆర్థిక, స్త్రీ పురుష వశీకరణం, చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చేయబడును. వెంటనే కాల్ చేయండి.